హాయ్ అండి, నమస్తే అందరికీ. నేను మీ Rajani. Welcome back to my channel. ఈరోజు మరమరాలు ఉండలు ఎలా చేయాలో చూద్దాం. వీటిని burugulamudda అని కూడా అంటారు. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలా పిలుస్తారండి. ఈ మరమరాలు ఉండలు పర్ఫెక్ట్గా రావాలంటే ఎలా చేయాలో చూద్దాం. నేను చెప్పిన టిప్ ప్రకారం చేస్తే మరమరాలు ఉండలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మరమరాలు చేయడానికి నేను ఒక పెద్ద బౌల్ అంతా మరమరాలు తీసుకుంటున్నాను. మీకు క్వాంటిటీలో చెప్పాలంటే ఒక కిలో అంటే మనకి చీరలు లెక్క అమ్ముతారు కదా, ఆ చీరతో ఒక చీర తీసుకున్నానండి. వాటిని కొంచెం వేడి చేయాలి. వేడి చేస్తే చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. మార్కెట్కి వెళ్ళి ఉప్పు లేనివి అడిగి తీసుకొచ్చుకోవాలండి. వీటిని ఇలా లో ఫ్లేమ్లోనే రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మరమరాలు ఉండలకి ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వస్తుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకుని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇక పాకానికి సిద్ధం చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని దానిలోకి మరమరాలకి మనం డబల్గా తీసుకోవాలి బెల్లం. ఇలా బెల్లం కొంచెం నీళ్ళు పోసుకొని బాగా కరగనివ్వాలండి. ఇలా కరిగిన తర్వాత మనం వడకట్టుకోవాలి. ఇలా బెల్లంలో ఏమన్నా గసి, ఇసుక అలాంటి చెత్త ఏమన్నా ఉన్నా వచ్చేస్తుంది అనమాట. ఇలా పాకం మొత్తం కరిగిన తర్వాత ఒక స్పూన్ అంతా నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేయడం వల్ల చాలా రుచి బాగుంటుంది. అలాగే పర్ఫెక్ట్గా కూడా మనకి మరమరాలు ఉండలు వస్తాయన్నమాట. ఈ విధంగా పాకం బాగా ముదురు పాకంలా పట్టుకోవాలండి. మనకి పాకం ఎలా వస్తుందో తెలియాలంటే ముందుగా ఒక ప్లేట్లోకి కొద్దిగా వాటర్ పోసుకొని దానిలోకి పాకం వేసుకొని టెస్ట్ చేసుకోవాలి. ఇలా టెస్ట్ చేసుకుంటే బాగా ముదురు పాకం వస్తే మనకి ఇక పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా కొంచెం ముదురు పాకం రావాల్సి ఉంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా బయట కొనుక్కొని తెచ్చుకోవడం కన్నా ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు చాలా సులభంగా. అలాగే చాలా త్వరగా కూడా రెడీ అయిపోతాయి అన్నమాట. పాకం మళ్ళీ ఇంకొకసారి కొంచెం టెస్ట్ చేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత పాకం దగ్గరికి రావాలి. మనం ఇలా తీసి కొడితే గట్టిగా సౌండ్ వచ్చేలాగా రావాలన్నమాట. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా పాకం రెడీ అయిపోతుంది. ముదురు పాకం రాకపోతే మరమరాలుండలు మనకి పర్ఫెక్ట్గా ఉండవండి. రెండు రోజులకే విడిపోతాయి అన్నమాట. కంపల్సరీగా ముదురు పాకం పట్టవలసిందే. ఇలా పాకం కొంచెం దగ్గర పడిన తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ మరమరాలను కూడా మొత్తం అన్నీ వేసేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మొత్తం పాకం అంతా మరమరాలు అబ్జర్వ్ చేసేలాగా కలుపుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా కలుపుకొని మనం నచ్చిన షేప్లో చేసుకోవచ్చు. స్క్వేర్ టైప్ అయినా లేదంటే ఇలా రౌండ్ బాల్స్ లాగైనా చేసుకోవచ్చండి. మీరు కనుక ఈ వీడియోని మొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా తప్పకుండా షేర్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం NRBM జెమ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. ఇలా బెల్లం మొత్తం అబ్జర్వ్ చేసేలాగా సైడ్స్కి అడ్జస్ట్ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. వీటిని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. వీటిని వేడి మీదే చేయాలండి, చల్లారిపోతే రావు. ఒకవేళ ఆరిపోతే వెంటనే స్టవ్ మీద పెట్టి మరి రెండు మూడు నిమిషాలు వేడి చేస్తే పాకం కరిగి చక్కగా వస్తాయి అన్నమాట. Thank you for watching. జర సబ్స్క్రైబ్.